అందరూ నమస్కారం, నేను మీ రమేష్. గేమ్ చేంజర్ సినిమా మీద వచ్చిన వ్యతిరేకత, వస్తున్న వ్యతిరేకత గురించి మనం ఒక వీడియో చేసాం. ప్రధానమైన కారణాలు ఏంటి అంటే వైఎస్ఆర్సీపీ చేస్తున్న వ్యతిరేక ప్రచారం, అలాగే కొంతమంది మెగా హీరోలు నచ్చని హీరోలకు సంబంధించిన అభిమానులు చేస్తున్నది. ఈ విషయాలన్నిటి గురించి మనం ఒక వీడియోలో చేసాం. ఎవరైనా చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఆ వీడియో ఒకసారి చూడండి. అయితే ఈ వ్యతిరేకత అక్కడితో ఆగలేదు. ఆ తర్వాత సినిమా హెచ్డి ప్రింట్లు కూడా రిలీజ్ చేశారు. అలాగే ఒక ట్రావెల్స్ బస్సు బెంగళూరు నుంచి హైదరాబాద్ ఎక్కడికి విజయవాడ వస్తున్న బస్సులో కూడా ఆ సినిమాని వేయడం జరిగింది. అంటే ఇంటెన్షనల్గా టార్గెట్ చేసి ఆ సినిమాని ఎలాగైనా తొక్కాలని విపరీతమైన ప్రయత్నం జరిగింది. దాంతో రామ్ చరణ్ గారు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి సైబర్ క్రైమ్ ఫిర్యాదులు ఇవన్నీ చేయడం జరిగింది. ఆ తర్వాత తమన్ గారు డాకు మహారాజ్ విజయోత్సవ మహాసభలో మాట్లాడుతూ ఆయన తన బాధను వ్యక్తం చేశారు. అయ్యా, దయచేసి సినిమాని చంపకండి. సినిమా అన్నది నిజంగా తెలుగు సినిమా ఈరోజు ఎక్కడో ఉంది. ప్రపంచంలో ఏ సినిమా ఇండస్ట్రీకి వెళ్ళినా వాళ్ళందరూ ఒక్క తెలుగు సినిమా చేసే అవకాశం ఇప్పించండి అని అడుగుతున్న పరిస్థితి. ఆ రేంజ్లో ఉన్న సినిమా తెలుగు వాళ్ళు మాత్రం దాన్ని చంపేస్తున్నారు వ్యతిరేకతతో, విపరీతమైన నెగిటివ్ మైండ్ సెట్తో. దయచేసి చంపేయకండి, ఎందుకంటే నిర్మాత ఎంతో కష్టపడి సినిమా తీస్తాడు. ఆయనకి సపోర్ట్ చేయడం అనేది హీరో, హీరోయిన్, టెక్నీషియన్స్గా మా అందరి బాధ్యత. అంతే బాధ్యత అభిమానులుగా, హీరో అభిమానులు లేదా తెలుగు సినిమా అభిమానులుగా మీ అందరి మీద కూడా ఉంది. దయచేసి సినిమాని చంపకండి అని తమన్ గారు అనడం జరిగింది. ఇది విని చాలా బాధ అనిపించింది చాలామంది తెలుగు సినిమా అభిమానులు. ఆ వెంటనే megastar chiranjeevi గారు కూడా ఇమీడియట్గా రిప్లై ఇచ్చారు. తమన్, నిజంగా నువ్వు ఎంత బాధపడ్డావో నాకు క్లియర్గా తెలిసింది. ఎందుకంటే నిత్యం ఎప్పుడు నవ్వుతూ తిరిగే నువ్వు ఈ రకంగా మాట్లాడావు అంటే చాలా బాధాకరమైన విషయం అని ఆయన కూడా కొంచెం కోపంతో ఇలా ప్రచారం చేస్తున్న వాళ్ళు అసలు మీరు మనుషులేనా, మీదో బ్రతికేనా, కొంచెం ఆలోచించుకోండి అని తన బాధని ఇంకాస్త వెళ్ళగక్కడం జరిగింది. అయితే దీని మీద నిన్న టీవీ ఫైవ్ మూర్తి గారు కూడా ఒక డిబేట్ పెట్టారు. అందులో కూడా సినిమా రివ్యూవర్లని ఇలా రకరకాల మనుషుని పిలిచారు. అలాగే వాళ్ళు కూడా వాళ్ళకి సంబంధించిన అభిప్రాయాలు కొన్ని చెప్పడం జరిగింది. అంటే ఓవరాల్గా ఇది మనం చూస్తే ఇది ప్రజలుగా మనం ఏం చేయాలి అన్నదానికి మనం జనరల్గా ఒక బాధ్యతతో వ్యవహరించాలి అన్నది మొత్తం అందరూ చెప్తున్న ఒక విషయం. మనం వ్యవహరిస్తామా?
ఒక సామెత ఉంటుంది, ఆయనే ఉంటే మంగళోడు ఎందుకని, వినడానికి కొంచెం అసహ్యంగా ఉన్నా అలా సామాజిక బాధ్యతతో మనందరం ఉంటే ఇన్ని డైలాగులు ఇన్ని ఇవి ఉండవు. మనందరం మనుషులం, మనలో సహజమైన ద్వేషాలు కోపాలు ఇవన్నీ ఉంటాయి. అలాగే మనకి ఒక పర్టికులర్ హీరో నచ్చితే వేరే హీరోల మీద ద్వేషాలు ఇవన్నీ కూడా సహజంగానే ఉంటాయి. వీటిని పొమ్మంటే పెద్దగా పోవు. నాకు తెలిసి ఎలా అంటే ఒక పది శాతం పోయినా తొంభై శాతం ఇంకా ఉంటూనే ఉంటుంది. మనిషి ఇరవై ఏళ్ళప్పుడు ఒకలా ఉంటాడు, పాతికేళ్ళప్పుడు ఒకలా ఉంటాడు, ముప్పై ఏళ్ళకి నలభై ఏళ్ళకి ఆలోచన విధానం మారుతుంది. అంటే ఇరవై నుంచి నలభై మీ ఆలోచన విధానం మారేలోగా ఇరవై సంవత్సరాలు గడిచిపోతుంది. ఇరవై సంవత్సరాలు మనిషి ఆ నెగిటివిటీ నుంచి నేర్చుకుని నేర్చుకుని పాజిటివ్గా మారుతాడు. ఇరవై ఏళ్ళు పాజిటివ్గా ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో ఇప్పుడు ఖచ్చితంగా మనుషుల్ని అర్జెంటుగా మారిపోమని వీళ్ళందరూ అనుకుంటే వాళ్ళ ఆవేదన అర్థం చేసుకోవచ్చు, కానీ అందులో పెద్దగా పీకేదేం లేదు. సో చేయాల్సినవి ఏంటి అన్నది మనం మాట్లాడుకుందాం. ప్రధానంగా నాకు తెలిసిన ఒక విషయం, ఈ పని చేస్తే పక్కాగా మరలా తెలుగు సినిమాకి దరిద్రం ఉండదు అని అనుకున్న విషయం, సినిమా కలెక్షన్ల గురించి చెప్పడం మానేయాలి. ఎప్పుడైతే గేమ్ చేంజర్ మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే మొదటి రోజు నూట ఎనభై ఆరు కోట్లు అన్నారు. అనగానే వ్యతిరేకత, నెగిటివిటీ ఉన్న వాళ్ళందరూ రెడీగా ఉన్నారు. వాళ్ళు సినిమా రివ్యూర్లు అవ్వచ్చు, లేదా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అవ్వచ్చు, అలాగే రామ్ గోపాల్ వర్మ లాంటి ముసుగేసుకున్న మేధావులు కూడా. వెంటనే ఆయన బయటకు వచ్చి ఏమంటారంటే, మీరు ఇలాంటి ఫేక్ కలెక్షన్ ఇస్తే రేపు పొద్దున్న రాజమౌళి సినిమాకి ఇచ్చే నిజమైన కలెక్షన్ని నిజంగా అనుకోరు. అంటే ఈడేదో రాజమౌళి అభిమాని, మిగతా మనం తెలుగు సినిమాని మిగతా అందరం మనం పాడు చేస్తున్నాం అని. ఆయన మనసులో ఆయన ఏమనుకుంటాడు అనే విషయం ఆయన తప్పించి మిగిలిన అందరికీ క్లియర్గా తెలిసిపోద్ది. ఆయన మాత్రం మేధావని ఒక ముసుగులో తిరుగుతూ ఉంటాడు. దాన్ని వెంటనే వైఎస్ఆర్సీపీ యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు అందరినీ తీసుకుని ఫేక్ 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 అని విపరీతంగా హడావిడి చేశారు. వీళ్ళని వీళ్ళ చెప్పుతోనే వీళ్ళని కొట్టాలి. కొట్టాలి అంటే తెలుగు సినిమా ఇక మీదట కలెక్షన్ అన్నది బయటికి చెప్పనే చెప్పకూడదు. ఎందుకంటే గేమ్ చేంజర్ మీరు చూస్తే రెండో రోజు నుంచి వాళ్ళు కలెక్షన్ చెప్పాల. సినిమా చూస్తే నార్త్ ఇండియాలో విపరీతంగా ఆడుతుంది. ఈ రోజుకి నార్త్లో వీకెండ్స్ అవన్నీ హౌస్ఫుల్ కలెక్షన్లో బోల్డ్ అని థియేటర్లో నడుస్తుంది. కలెక్షన్ గురించి ఎవడు మాట్లాడట్లేదు. వీళ్ళందరూ కడుపు మంటతో చచ్చిపోతున్నారు, రగిలిపోతున్నారు. దిల్ రాజు గారి మీద విపరీతమైన వీడియోలు చేసేస్తున్నారు. దిల్ రాజు గారికి అంత నష్టం జరిగింది, ఎంత నష్టం జరిగింది వీడికి నిజంగా తెలియదు. ఎందుకంటే ఎవడు ఆ తర్వాత నుంచి అనౌన్స్ చేసింది లేదు. ఇది తెలివిగా కావాలని చేసిన పనైనా భవిష్యత్తులో తెలుగు సినిమా హీరోలు, నిర్మాతలు అందరూ వచ్చి ఒక డెసిషన్ తీసుకోవాలి. ఇక నుండి మేము ఎలాంటి కలెక్షన్ను ప్రచారం చేయం, మీరు కలెక్షన్ గురించి టాపిక్ వచ్చినా అది అఫీషియల్ కాదు, మీ కర్మ అని చెప్తే, నాకు తెలిసి రాబోయే రోజుల్లో మెల్లగా వీళ్ళు ఎవరెవరైతే దీని ద్వారా పని కల్పించుకుంటున్నారో నెగిటివిటీ ప్రచారానికి వాళ్ళందరూ బుస్ అయిపోతారు, రివ్యూవర్లతో సహా. ఎందుకంటే వాళ్ళకి పెద్దగా మ్యాథ్ దొరకదు. ఆ మ్యాథ్ కూడా ఆ వీడియో చూసినప్పుడు అడుగుతాడు, నీకేంట్రా ప్రూఫ్, నిర్మాత ఇచ్చాడా, హీరో ఇచ్చాడా, ఎవడిచ్చాడు? ఎవడ ఇవ్వలేదు సార్, మూసుకొని ఊరుకుంటారు. దీనివల్ల తెలుగు సినిమాకి వచ్చే నష్టమేం లేదు. తెలుగు సినిమాకి రావాల్సిన హైప్ ఆల్రెడీ వచ్చింది. ఇప్పుడు కేవలం కొంతమంది హీరోలు వీళ్ళందరూ పని కట్టుకొని ఓవర్ హైప్ క్రియేట్ చేసి సీక్వెల్స్ ఏమైనా క్రియేట్ చేసుకుని, లేదా వాళ్ళ సినిమాకి రెండు వేలు మూడు వేలు కోట్లు వచ్చిందని చెప్పుకునే పరిధిలో ఉన్నారు. వీళ్ళందరూ మూసుకొని ఊరుకుంటారు. ఈ ఒక్క డెసిషన్తో తెలుగు సినిమాలో చిన్న సినిమా పెద్ద సినిమా అన్న భావన లేకుండా తెలుగు సినిమా అన్న ఒక గొప్ప మెసేజ్ ప్రపంచానికి బయటకు వస్తుంది. megastar chiranjeevi గారు, ఇది నా విన్నపం, దయచేసి మీరు ప్రజలను మారమనే టాపిక్ని పక్కన పెట్టి హీరోలుగా మీరందరూ మారితే కలెక్షన్ అనేది మరి రాదు అని నిర్మాతలు అందరూ చెప్పగలిగితే ఈ ప్రాబ్లం మొత్తం సాల్వ్ అయిపోద్ది. తెలుగు సినిమాని బాగు చేసిన వాళ్ళు అవుతారు. మాలాంటి తెలుగు సినిమా అభిమానులు చాలా హ్యాపీగా ప్రశాంతంగా బ్రతుకుతారు. ఎందుకంటే ఆ చెత్తలో యూట్యూబ్ రికమెండేషన్ వీడియోలు చూడలేక చేస్తున్నాం నెగిటివిటీ, మేమైనా ప్రశాంతంగా పాజిటివ్ మైండ్తో బతుకుతాం. ఇది మొదటి విషయం. మీరు చేయగలిగితే మొత్తం క్లియర్గా తుప్పేస్తుంది. అలాగే రెండో విషయంగా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మీ సినిమా హీరోలకి మెగా ఫంక్షన్ జరుగుతున్నప్పుడు వేరే హీరోలను పిలవండి. అది నందమూరి ఫ్యామిలీ అవ్వచ్చు, అల్లు ఫ్యామిలీ అవ్వచ్చు, ఇంకెవరైనా ఫ్యామిలీ అవ్వచ్చు. సినిమా బాగుపడాలి అనే ఒక స్టేట్మెంట్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకే, ఈ సినిమా హీరో ఫంక్షన్కి ఈ సినిమా హీరో వచ్చాడు, లేదు ట్విట్టర్లో ట్వీట్ చేసి ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవ్వాలని అందరూ అనుకున్నారు. కొంతమంది హీరోలు చేస్తారు ఈ రోజుకి ఆ పని. ఆ పనిని పెద్ద ఎత్తులో చేయగలిగితే జనాల మధ్య ఉన్న ఈ డిఫరెన్సెస్ అవన్నీ పోతాయి. వైఎస్ఆర్సీపీకి పెద్దగా వాళ్ళకి సపోర్ట్ చేయాలనుకుంటున్న హీరోలు గట్రా ఎవరు లేరు. ఒకవేళ వాళ్ళు అల్లు అర్జున్ గారిని ఏదో ఊహించుకొని సపోర్ట్ చేయాలనుకున్నా కొనుగోలు చేస్తారు, కలెక్షన్ లేకపోతే ఏం సపోర్ట్ చేయాలో ఏం సపోర్ట్ చేయాలో ఊరుకుంటారు. అయితే కలెక్షన్లతోనే హీరో పెద్ద హీరో అవుతాడా అని మీరు అనుకుంటే పవన్ కళ్యాణ్ అని ఒక వ్యక్తి ఉన్నాడు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఏ సినిమాకి ఈ రోజు ఎప్పుడు కలెక్షన్ చెప్పలే. గతంలో గబ్బర్ సింగ్ ఒక రోజు ఎవరో కలెక్షన్లు ఇచ్చేస్తే రెండో రోజు వాళ్ళందరినీ మూసుకుని ఉండంటారా, కలెక్షన్ లాంటివి ఏం మాట్లాడొద్దని చెప్పిన వ్యక్తి. వీళ్ళందరూ తెలుగు సినిమా హీరోలే సార్, మన చుట్టూ తిరిగే మనుషులే. అందుకని మంచి నిర్ణయాలు తీసుకోండి, తెలుగు సినిమాని బ్రతికించండి. తొక్కలో హీరోయిజం, తొక్కలో హైప్ని పక్కన పెట్టి ఒక మంచి లైఫ్ని అందరం హ్యాపీగా లీడ్ చేద్దాం. మీరు నా అభిప్రాయం ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.